హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. అంటే అందరికీ ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది కదా, ఈ వీడియో అయితే రథసప్తమి పండుగ రోజు అనమాట. Welcome back to our channel MK talks. ఎప్పట్లాగే ఆ రోజు కూడా ఎర్లీ మార్నింగ్ అయితే నిద్రలేచా అండి. ఇది కిచెన్ స్టవ్ గట్టు, గ్యాస్ అవంతా అయితే రాత్రే నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా ముగ్గునైతే పెట్టుకున్నా అండి. ఎందుకంటే అప్పుడే మనకి ఎర్లీ మార్నింగ్ అనేది కొంచెం పని త్వరగా అయిపోతుంది. సో ఇక్కడ ఇది చూపిస్తూ ఉన్నాను కదండి. ఇదైతే ఈ మధ్య మాకు తెలిసిన ఒక ఆంటీ గారు అయితే కాలం చేశారు. ఆమెకి జ్ఞాపకార్థంగా అయితే ఇలా పొంగల్ చేసుకునే బౌల్ అయితే ఇచ్చారండి. ఫస్ట్లో నాకైతే భయం ఉండేది, అంటే ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చినవి ఆ దేవుడికి ప్రసాదాలు అవి వండొచ్చో లేదో, లేదంటే పూజ దగ్గర వాడొచ్చో లేదో అని చెప్పి భయంగా ఉండేది. కానీ ఇప్పుడు అలా ఏం లేదండి. అంటే అవి వాడుకోవడానికే కదా ఇస్తారు. ఆమెకి జ్ఞాపకార్థంగా వస్తువుల్ని అయితే యూస్ చేసుకోమనే కదండి ఇస్తారు. ఇంకా అలా వాడడం వల్ల చనిపోయిన వాళ్ళకైతే ఇంకా పుణ్యం కలుగుతుందంటండి. అందుకని చెప్పి నాకైతే ఇప్పుడైతే భయం ఏం లేదండి. హ్యాపీగా ఈరోజైతే ఆ బౌల్లోనే నేనైతే పొంగల్ చేశాను. సో ఇక్కడైతే నేను ఎర్లీ మార్నింగే లేచా అని చెప్పా కదండి. లేగానే ఇల్లు ఊడ్చి మాప్ పెట్టేసుకుని ఆ తర్వాత అయితే ఇంకా స్నానం చేసి వచ్చేసి ముందైతే వాకిట్లో తులసమ్మ దగ్గర అయితే దీపాలు పెట్టేసుకుని, నిన్నైతే రథం ముగ్గునైతే తులసమ్మ దగ్గర వాకిటి ముందు కూడా అయితే రథం ముగ్గునైతే వేసా అండి. నెక్స్ట్ ఇంట్లో కూడా పూజ చేసేసుకొని ఆ తర్వాత మనకి తెలుసు కదండి, టెర్రస్ పైన ఉంటుంది తులసి చెట్టు. అక్కడ కూడా అయితే నేను రాత్రే ఊడ్చేసి నీట్గా రథం ముగ్గునైతే పెట్టుకొని వచ్చా అండి. ఇంకా పైకి వెళ్ళేసి అక్కడైతే సూర్యనారాయణుడికి అయితే పూజ చేసేసుకొని, అంటే ప్రసాదం అలాగే దీపం కొబ్బరికాయ కొట్టేసుకుని హారతి ఇచ్చి, ఇంకా ఆ తర్వాత అయితే మేము ఇంకా టిఫిన్ తినేసేసి అప్పటికి టైం అయితే 9 అయిపోయిందండి. ఇంకా సరే ఈరోజు చాలామందికి తెలిసే ఉంటుందండి, తిరుమలలో అయితే రథసప్తమి వేడుకలు అయితే చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. సరే అని చెప్పి ఇంకా తిరుమల వెళ్దామని చెప్పి 9కి 9 కాదులేండి, 9:15 అలా అయిపోయింది టైము, 9:30 అలా తిరుమలకైతే బయలుదేరామండి. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నదంతా ఇంకా తిరుమలలో వీడియో అన్నమాట.
సో రథసప్తమి సందర్భంగా తిరుమలలో అయితే స్వామివారు 7 వాహనాల మీద అయితే ఊరేగిస్తారండి. ఫస్ట్ అయితే 6కే స్టార్ట్ అవుద్ది అనుకుంటా సూర్యప్రభ వాహనం. ఆ తర్వాత పెద్ద శేష వాహనము చిన్న శేష వాహనమో గుర్తులేదండి. ఆ తర్వాత మేము వెళ్ళేసరికి అయితే ఇది గరుడ వాహనం అయితే లోపల అలంకార మండపంలో అలంకారం జరుగుతూ ఉందండి. అందరమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. కానీ చాలామంది భక్తులైతే వచ్చారండి. చాలా రష్గా ఉంది గుడంతా కూడా. ఏర్పాట్లు కూడా అలాగే చేశారండి. దానికి తగ్గట్టే ఫుడ్ పెడుతూ ఉన్నారు, వాటర్ బాటిల్స్ ఇస్తున్నారు, మజ్జిగ ప్యాకెట్లు. కానీ అందరూ తాగేసేది డస్ట్బిన్స్ పెట్టారు, అక్కడ కూడా వేయరండి. అందరూ ఎక్కడైతే తాగామో అక్కడే పడేస్తూ ఉన్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదా. ఫస్ట్ అయితే మేము వెళ్ళిన కొంతసేపటికైతే గరుడ వాహనం అయితే వచ్చిందండి. చూసి హారతి ఇచ్చేసుకొని మళ్ళీ అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నామండి. ఎందుకంటే ఇంకా పక్కకి వెళ్ళిపోయామంటే ఇంకా మళ్ళీ ప్లేస్ దొరకదు. సో గరుడ వాహనం అయిపోయిన తర్వాత హనుమంత వాహనం అండి. ఒక్కొక్క వాహనానికి 2 అవర్స్ గ్యాప్ అయితే ఉంటుంది. అంటే వాహనం వచ్చిన తర్వాత మాడవీధుల్లో తిరిగేసి రావడానికి 1 అవర్ పడుతుందండి. తీసుకొచ్చి అలంకార మండపంలో పెట్టి నెక్స్ట్ వాహనం మళ్ళీ రెడీ చేయడానికి మళ్ళీ 1 అవర్ టైం అయితే పడుతుందండి. కరెక్ట్ టైం అండి. కరెక్ట్ టయానికైతే వాహనం అయితే మాడవీధుల్లో ఊరేగింపు అయితే ఉంటుందండి. సో మేమైతే హనుమంత వాహనం కూడా చూసుకొని ఆ తర్వాత చక్రస్నానం ఉంటుందండి. చక్రస్నానం అయితే అయిపోయిన తర్వాత ఫస్ట్ స్వామివారి చక్రస్నానం అయితే అయిపోయిన తర్వాత నెక్స్ట్ భక్తులను అయితే అప్పుడే కూడా అలో చేస్తారండి. కానీ మేము రష్ ఎక్కువ ఉంటుందని తర్వాత అయితే వెళ్ళి మునిగేసేసి వచ్చామండి. అప్పటికే టైం అయితే 4 అలా అయిపోయినట్టుందండి.
సో నెక్స్ట్ అయితే కల్పవృక్ష వాహనంపై మాడవీధుల్లో స్వామివారు అయితే తిరుగుతూ ఉన్నారండి. అక్కడ కూడా అయితే దర్శనం చేసేసుకుని హారతి ఇచ్చి ఆ తర్వాత ఇంటికైతే బయలుదేరామండి.